తెలియజేస్తూ ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు వేదికపైకి వేంచేశారు. వారికి హృదయపూర్వక స్వాగతం. ఆనరబుల్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు,
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
గౌరవనీయులైన మంత్రివర్యులు బాబు సాంగం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు యువ వికాస సభకు శుభాకాంక్ష పలుకుతారు.
అన్నందరి బంధువులా ఎదిగాడు. చూసి అమ్మ
Honourable minister.
పెద్దపల్లి యువ వికాసం సభలో పాల్గొంటున్న తమ్ముళ్లకు అన్నలకు ఒకవైపు విజయోత్సవాలు జరుపుకుంటూ, ఒకవైపు ఖాళీలు అన్నీ భర్తీ చేసుకుంటూ కొత్త ఉద్యోగాలు ఇస్తూ ఇప్పటికే 56,000 ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా రైతులకు రుణమాఫీ చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భంలో ఈరోజు పెద్దపల్లిలో ఇంత పెద్ద ఎత్తున యువ వికాస సభకు ఇచ్చేసిన మీ అందరు కూడా మళ్ళా హామీ ఇస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ జిల్లా మంత్రి మా ప్రియమిత్రుడు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఈ ప్రాంతాల్లో అభివృద్ధి చెందడమే కాదు, ఇక్కడ ఎమ్మెల్యే విజయ రమణారావు గారిని, పొన్నం ప్రభాకర్ గారు కానీ, రాజ్ ఠాకూర్ గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, ఇంకా అందరం మంత్రులం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఏదైతే తెలంగాణ సోనియా గాంధీ 4 కోట్ల మంది కోసం ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి కొట్లాడి తెలంగాణ మనం తెచ్చిన తప్ప ఎవరు తెలంగాణ ఒకవైపు టీఆర్ఎస్ వాళ్ళు అంటారు మా కేసీఆర్ గారు, ఒకవైపు టీఆర్ఎస్ వాళ్ళు అంటారు మా కేసీఆర్ గారు సావు నోట్లో పెట్టి తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిండని. మొన్న దొంగ దీక్ష చేసి దీక్షా దివసాన్ని జరుపుకున్నారు. ఇది తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీ అందరికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రాష్ట్రాన్ని ఈ 4 ఏళ్ళే కాదు వచ్చే 5 ఏళ్ళు కూడా మనమే అధికారంలో ఉంటాం. మీ అందరి ఆశీర్వాదంతో తప్పకుండా మనం చెప్పిన మాటలని నిజం చేస్తూ రైతులకు, యువకులకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు, మైనార్టీలకు అండగా ఉండడమే కాదు, ఇవాళ బీసీ కులగణన చేపట్టి దేశంలోనే రోల్ మోడల్గా ఉండబోతున్నాం మనం. అందుకనే సోదరులారా, మీ అందరు కూడా ఈరోజు ఒకవైపు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా మా ఆర్అండ్బి శాఖకెళ్ళి పాత కరీంనగర్ జిల్లాకు 710 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో పెద్దపల్లి బైపాస్ రోడ్డు కానివ్వండి, మంతినిలో హై లెవెల్ బ్రిడ్జ్ కానివ్వండి, మంతిని ఔటర్ రింగ్ రోడ్డు కానివ్వండి, రామగుండంలో 60 కోట్లతోని బీటీ రోడ్ల నిర్మాణం కానివ్వండి, ఇంకా ఎన్నో కార్యక్రమాలు. ఒక సంవత్సరం కూడా కాలే, మధ్యలో 3 నెలలు ఎలక్షన్ పీరియడ్ పోయింది. ఇవాళ అందుకనే ఇష్టం ఉన్నట్టు ప్రతిపక్షాలు వాళ్ళని పట్టించుకునే అవసరం లేదు. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో మీరు కష్టపడి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచులు గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ వెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది, రాష్ట్రం మొదటి కన్నా ఈలమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు, ఆడు ఎవడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు, అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణ.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు తెలంగాణ ప్రజాపాలన విజయోత్సవంలో యువజన మహోత్సవం యువ వికాసం సభను జ్యోతి వెలిగించి ప్రారంభిస్తూ ఉన్నారు. జ్యోతి సే జ్యోతి జగాతే చలో, వికాస్ కి గంగా బహాతే చలో. అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియగా కొనసాగాలని ప్రజాపాలన ప్రభుత్వ ప్రథమ వార్షికోత్సవ సంబరాల్లో ఉత్సవం ఒక మహిళోత్సవం, ఒక ఆరోగ్యోత్సవం, ఒక నగరోత్సవం, అన్నిటినీ మించిన యువజన ఉత్తేజంతో కూడిన యువజనోత్సవం యువ వికాసం సభను జ్యోతి వెలిగించి ప్రారంభించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం గారు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్సులతో ఇప్పుడు మనమందరం ఎంతమంది ఉన్నా తెలంగాణలో క్రమశిక్షణ ఉంది అనడానికి ఉదాహరణగా కూర్చున్న చోట లేచి నిలబడదాం. జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం. అందరం సరిగ్గా క్రమశిక్షణతో రాష్ట్ర గీతాన్ని ఆలకిద్దాం, ఆస్వాదిద్దాం, అందరం గొంతెత్తి పాడదాం. జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జయ జయ తెలంగాణ జై తెలంగాణ జయ జయ తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జయ జయ తెలంగాణ జై తెలంగాణ జయ జయ తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా పచ్చని మా నేలలు.